నల్గొండ పట్టణంలోని 48వ వార్డు ఎన్జీ కాలనీలో వినాయక నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా వార్డు మాజీ కౌన్సిలర్ యామ కవిత ఆధ్వర్యంలో సరస్వతి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. నల్గొండ పట్టణంలోని 48వ వార్డు ఎన్జీ కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ వేడుకలలో భాగంగా సరస్వతి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వార్డు మాజీ కౌన్సిలర్ యామ కవిత దయాకర్ దంపతులు విచ్చేసి సరస్వతి పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నల్గొండ పట్టణ ప్రజలతో పాటు వార్డు ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. 48వ వార్డు ఎన్జీ కాలనీలో ప్రతి సంవత్సరం వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని, ఈ వేడుకలలో భాగంగా సరస్వతి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ప్రజలందరినీ ఆ గణనాథుడు చల్లగా చూడాలని ప్రార్థించారు. వినాయక నవరాత్రి ఉత్సవాలలో భాగంగా వినాయక మండపం వద్ద ఉట్లు కొట్టే కార్యక్రమం నిర్వహించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ యామ కవిత దయాకర్ దంపతులు రమ, శిరీష, సుధా, వీణ, సంధ్య, కవిత, రజిత, భాను, శివకోటేశ్వరి, పద్మ, జగని శ్రీదేవి పాల్గొనగా ఉట్లు కొట్టే కార్యక్రమంలో గణేష్, మహేష్, సన్నీ, మున్నా, కమల్, తరుణ్, ఉమామహేష్, శ్యామ్, చైతన్య, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
సమర్పయామి. ఓం చ యథాప్రాప్తఆద్యః ఆజగ్మసేమ మచ్చనంతామృతేన స్వస్తిం తే ప్రాణప్ర ప్రాణానామితి శ్రీ మహాగీతాభ్యో నమః. స్థాపయామి పూజా సమర్పయామి. స్థాపయామి పూజా సమర్పయామి. ఓం చ యథాం ద్వారాంతరా ఓం గం గణపతయే నమః. చ యథా ప్రభావంతోత్మాస్య సర్వజ్ఞాత్రోంతోత్మాస్య యంష్ఠాయాం శోభాదాదోక్ష నాసింహాయ నమః జనార్దన నమః. పూజా దేవతాభ్యో నమః. ఆదో నిర్ఘ్న పరిసమాప్త్య శ్రీ మహాగణాధి పూజాంచ శివాయ రాసుకోండి. ఫస్ట్ ఓం పెట్టి పైన, తర్వాత కింది నుంచి ఓం నమ శివాయ అని రాయండి. సమర్పయామి. శుద్ధ ఆచమన్యం సమర్పయామి. ఓం సమర్పయామి. ద్వారాంతరోపవేశం అమ్మా శ్రీ భగవంతోత్మాస్య అదోక్షానాస్య అందరు అష్టమ్యవాసాంతస్య క్షేమ స్థైర్య విజయ అభయ పుష్పజస్య భోజనదాచన ఓం చ యథా ప్రభవంత సహ కుటుంబానాం క్షేమ స్థైర్యస్య పుష్పై పూజయామి. ఓం సాంచ
అందరికీ వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు. 48వ వార్డులోని నాగార్జున కాలనీలోని గణేష్ మండపం వద్ద ప్రతిరోజు నిత్యము ఒక పూజ విశిష్ట కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సరస్వతీదేవి పూజా కార్యక్రమాన్ని మేము 108 బాలలతో ఈరోజు మేము చేయడం జరుగుతుంది. వారందరూ నిజంగా 108 పిల్లలు వచ్చినారు ఇక్కడ. అదేవిధంగా నిన్న కూడా మేము మంగళహారతి, మహామంగళహారతి కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఈరోజు తర్వాత మొన్న శుక్రవారం రోజు కూడా కుంకుమ పూజ అధిక సంఖ్యలో కూడా మహిళలు 100 మంది మహిళలతో మేము కుంకుమ పూజ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈరోజు సరస్వతి పూజ అనంతరం ఉట్టిగొట్టే కార్యక్రమం కూడా ఉంది. తర్వాత రేపు మేము సహస్ర దీపాలంకరణ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. ఆ తర్వాత కూడా మేము తర్వాత లలితా సహస్రనామ పారాయణం ఉంది ఒకరోజు. ఆ తర్వాత సంకటహార గణపతి చతి ఆది సహస్రనామావళి కూడా మేము చదవడం జరుగుతూ ఉంటుంది. ఆ రోజు గురువారం రోజు మరియు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంది. అందరూ కూడా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనరని మనవి. అదేవిధంగా ఇక్కడ భక్తులందరూ కూడా మహిళా మనులు కూడా అందరూ కూడా వచ్చేసి కరసేవలో పాల్గొంటున్నారు. పిల్లలందరూ కూడా వచ్చేసారు. వారందరికీ కూడా ఈ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతాభివందనలు తెలుపుకుంటున్నాం.